ఎస్సీ వర్గీకరణ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు మద్దతుగా నిలవాలని కల్లూరు టౌన్ ప్రెసిడెంట్ సూరి మాదిగ తెలిపారు. మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు జిల్లా, నియోజకవర్గం, మండల, వార్డు కమిటీ పూర్తి చేయాలనే లక్ష్యంతో కల్లూరు పట్టణంలోని 36వ వార్డులో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కళామండలి రాష్ట్ర అధ్యక్షుడు విజయ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు రాచపూడి ఆనంద్, ఎంఎస్పీ కర్నూలు అధ్యక్షుడు పాముల కుమార్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు భాస్కర్, ఎంఆర్పీఎస్ టౌన్ ప్రెసిడెంట్ సత్య హాజరయ్యారు. అనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు.
30 సంవత్సరాలుగా దగా పడుతున్నటువంటి మాదిగలకి న్యాయం చేయాలని ఈ రేపు పార్లమెంట్ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టబోతున్నందుకు, అదేవిధంగా పార్లమెంట్లో పెట్టి చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అన్నగారి ఆదేశానుసారం ప్రతి వార్డులో మాదిగపేటలో, మాదిగ పల్లెలో మాదిగల్ని చైతన్యపరుస్తూ నిర్మాణం చేయాలనే అన్నగారి ఆదేశానుసారం ఈరోజు 36వ వార్డు వీకర్ సెక్షన్ కాలనీ నందు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నూతన కమిటీ ఎన్నిక చేయడం జరిగింది. అందులో భాగంగా ఎంఆర్పిఎస్ ఈ వార్డు అధ్యక్షునిగా అన్నని నాగరాజుని ఎన్నుకోవడం జరిగింది, ఆర్ నాగరాజు గారిని. అదేవిధంగా రేపు ప్రజాక్షేత్రంలో కృష్ణమాదిగ గారు ఏదైతే